హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. టి ట్వంటీ ప్రపంచ కప్ గెలిచిన తర్వాత మన టీం ఎంత హంగామా తెలిసిన విషయమే. అయితే వాస్తవానికి నిన్న జరిగినటువంటి ఒక సిమెంట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన రోహిత్ శర్మ మాట్లాడుతూ టి ట్వంటీ ప్రపంచ కప్ గెలవడంలో కీలక పాత్ర పోషించిన వేగాలు ముగ్గురు. ఆ ముగ్గురు ఎవరంటే చీఫ్ సెలక్షన్ కమిషన్ మెంబర్ అయినటువంటి మన అగర్కర్, అదేవిధంగా కార్యదర్శి జైషా, అదేవిధంగా హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్. ఈ ముగ్గురు సీనియర్. మరి ఆ వీళ్ళు చేయబట్టే ఒక ప్లానింగ్తో పక్కా ప్లానింగ్ తోటి పోయామని చెప్పి, ఎందుకంటే సెలక్షన్ కమిటీలో నేను చెప్పినట్టుగా వాళ్ళు సెలెక్ట్ చేయడం, అదేవిధంగా తను నాకు అనుకూలంగా వాళ్ళు మాట్లాడడం, అదేవిధంగా తుది నిర్ణయం టీం మరి ప్లేయింగ్ లెవెల్లో కూడా నాకు అనుకూలంగా హెడ్ కోచ్ సపోర్ట్ చేయడం, వీళ్ళు ముగ్గురు సహాయ సహకారాలతోటే కాముగా టీ ట్వంటీ కప్ గెలిచాం. ఏదేమైనా కూడా ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా గెలవడం చాలా సంతోషకరం, కిక్కునిచ్చే విషయం. వాస్తవానికి టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలుస్తామని చెప్పి ముందు కూడా మేము ఊహించుకోలేదు. మా ఆట మేము ఆడుకుంటూ పోయి తప్పకుండా ప్రపంచ కప్పు వన్డే మరి ఏ విధంగా అయితే విఫలమయ్యామో ఫైనల్లో ఆ యొక్క కసిని ఇక్కడ చూపించాలనుకున్నాం. దానికి అనుకూలంగా టీం గెలవడం పట్ల ఎంతో ఆనందంగా ఉంది. ఈ ముగ్గురు ఇచ్చిన సపోర్టు ఎప్పుడు కూడా నేను మరవలేను. వాస్తవానికి ప్రపంచ కప్ ఎప్పుడు కూడా ఎవరికైనా ఒక మధురానుభూతి. ఎందుకంటే రెండు వేల ఏడులో ప్రపంచ కప్లో అడుగుపెట్టిన నేను టీ ట్వంటీ అప్పుడు మరి విజేతగా నిలిచిన నేను ఒక ఆటగాడిగా, తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో అదే టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఒక ఆటగాడిగా, ఒక కెప్టెన్గా నేను నిష్క్రమించడం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి మీడియా సమావేశంలో మన రోహిత్ శర్మ మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మరొకటి మాట్లాడిన విషయాలు మాత్రం ఇప్పుడు హాట్ టాపిక్ మారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎందుకంటే వాస్తవానికి ప్రపంచ కప్ గెలిచిన తర్వాత ఈ ఆటగాడు అదేవిధంగా ఇతర ఆటగాళ్ళందరినీ కూడా ఎంత మరి హోరెత్తిగా సంబరాలు చేసుకుని తెలిసిన విషయమే.